Welcome to my channel నిత్య సత్యాలు ధర్మ ఆచారాలు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. కూర్చుని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉంచడానికి అనుమతినిచ్చినా మనం స్వర్గానికి పోతాము. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగు చేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లి బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యా పాతకాలతో సమానం. వేళపాళ లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. పుట్టినరోజు నాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ నోటితో ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్ళీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. క్రూరుడు దుష్టుడు కానీ మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడము, చెప్పిన మాట వినకపోవడము, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకు వంద జన్మల్లో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవటం కానీ జరుగుతుంది. దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకు వంద వందల జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జన్ జరగకపోవటం కానీ జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొని రాదు. వికలాంగులను వేళాకోళం చేయరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసిన జంధ్యం మరొకరు ధరించరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంట్లో స్నానం చేసినట్లే, నదీ స్నాన ఫలితం రాదు. ఉమ్మితో వేళ్ళు తుడిచి పుస్తకంలో పేపర్లు తిప్పరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. ఏడవటం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి.